ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, వాలంటీర్లకు ఇవన్నీ కూడా తొలగిస్తూ ఆదేశాలు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై సస్పెన్స్ కొనసాగుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని కూటమి నేతలైతే హామీ ఇచ్చారు. అయితే వాలంటీర్లు లేకుండానే పెన్షన్ పంపిణీ రెండు నెలలు పూర్తి చేశారు. అయితే ప్రస్తుతం వాలంటీర్ల కొనసాగింపుపైన ప్రభుత్వం కొత్త ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ నిర్ణయంపైన ఆసక్తి కొనసాగుతోంది. ఇక ఇదే సమయంలో వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. కొత్త ఆదేశాలు ఏంటని చూస్తే, గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు పథకాలు, నిర్ణయాలను ప్రజలకు అందించేందుకు వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను అయితే నిర్వహించారు. తమ క్లస్టర్ పరిధిలోని లబ్ధిదారులతో ఈ గ్రూపులను కొనసాగించారు. వాలంటీర్లు నిర్వహించిన అన్ని గ్రూపులను తొలగించాలని వార్డు, గ్రామ సచివాలయ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. క్షేత్రస్థాయిలో వెంటనే ఆదేశాలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే తొలగించిన గ్రూపుల వివరాలన్నీ సాయంత్రంలోపు ఇవ్వాలని నిర్దేశించారు. ఇక అలాగే ప్రజలను కూడా వాట్సాప్ గ్రూపుల నుంచి ఎగ్జిట్ అయ్యేలాగా అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. మార్చి పదహారున ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం వాలంటీర్లకు అందించిన మొబైల్ ఫోన్లను, సిమ్ కార్డులను వార్డు, గ్రామ గ్రామ వార్డు సచివాలయాల శాఖ అయితే స్వాధీనం చేసుకుంది. ఎన్నికలు పూర్తయిన తరువాత ఇప్పటి వరకు వాటిని తిరిగి ఇవ్వలేదు. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లను మినహాయించి వాలంటీర్ల కొనసాగింపు విషయంలో కూడా ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో స్పష్టత రావటం లేదు. అయితే మరోపక్క వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని మంత్రులు చెబుతూ ఉన్నారు. అయితే వాలంటీర్లను ప్రస్తుత సంఖ్యను తగ్గిస్తూ సేవలను పరిమితం చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. ఇక అదే సమయంలో వాలంటీర్ల విద్యార్హత ఆధారంగా వారికి స్కిల్ శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్లు చెప్తున్నారు. వాలంటీర్లకు పదివేలు చొప్పున జీతాలు ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక వాలంటీర్ల కొనసాగింపు విధి విధానాల ఖరారుపైన అధికారుల నుంచి నివేదిక కోరారు. ఈ నెల ఏడున జరిగే మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల కొనసాగింపు విధులపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.